హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, అందమైన ప్రకృతిలో ఒక బాబు అనమాట వంతెన మీద కూర్చొని ప్రకృతికి వెళ్ళి, అంటే పచ్చని చెట్లు వీటికెళ్ళి చూస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నట్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా అనమాట డ్రాయింగు. కిందేమో వాటర్ అనమాట, చిన్న కాలువలాగా కింద, అలాగే గడ్డి మొక్కల్లాగా ఉన్నట్టుగా అనమాట. అలాగే ఆకాశంలో సూర్యుడు, పక్షులు గాల్లో ఎగురుతున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్ డ్రాయింగ్ వచ్చేసి. అలాగే కిందేమో కొంగలు అనమాట, రెండు కొంగలు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా అయితే డ్రాయింగ్ అనేది వేస్తున్నానో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే డ్రాయింగ్ ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, కొంగలు అనమాట, కొంగలు రెక్కలు అలా అనమాట. కొంగలు ఆల్మోస్ట్ వైట్గానే ఉంటాయి కాబట్టి నేను కలర్ అనేది ఏది యూజ్ చేయలేదు. చుట్టూ వరకు బ్లాక్ అనేది షేడ్ వేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలాగే అదంతా వాటర్ అనమాట, వాటర్లో ఉన్నట్లుగా అనమాట. పక్కనంతా కూడా నేను గ్రాస్ వేసాను ఫ్రెండ్స్, అంటే గడ్డి మొక్కలు ఉంటాయి కదా వాటర్ పక్కన, అలా వేసాను అనమాట. అలాగే చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక బాబు అనమాట, ఒక యూత్ అంటే వయసులో ఉన్న ఒక అబ్బాయి చక్కగా ప్రకృతికి వెళ్ళి చూస్తూ సరదాగా కూర్చున్నట్లు అనమాట. సంతోషంగా మనకి ప్రకృతిని ఆస్వాదిస్తున్నట్లుగా అనమాట ఫ్రెండ్స్. చూడండి, బాబు షూస్ వేసినట్టుగా అనమాట, బాబుకి షూస్ వేసాము. అలాగే చేతులు అనేది క్యాజువల్గా వదిలేసినట్లుగా అనమాట. మిడిల్లో ప్యాంటు, అలాగే మంచిగా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ లాగా అనమాట. కాలర్ రౌండ్ నెక్ వేసామన్నమాట. మనకి టీ షర్ట్కి రౌండ్ నెక్ ఉంటుంది కదా, ఆ మోడల్ వేసాను అనమాట. అంటే నెక్ కంప్లీట్గా క్లోజ్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్, రౌండ్ నెక్ కంప్లీట్గా క్లోజ్డ్గా ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ హ్యా వేసాము. టీ షర్ట్ అది ఫుల్ హ్యాండ్ షర్ట్ టీ షర్ట్కి మొత్తం బాల్స్ డిజైన్ లాగా వేసామన్నమాట. అటు ఇటు చెట్లు వేసాం ఫ్రెండ్స్. కొన్నేమో ఆకులున్న చెట్టు, తర్వాత ఏమో కిందకు కూడా రెండు చెట్లు లాగా అంటే గుబురు చెట్టులాగా వేసామన్నమాట. వాటర్ వెళ్ళడానికి వే అనమాట, దారి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా బ్రిడ్జి అనమాట, వంతెన. చూడండి, వంతెనకి నేను ఇటుక మోడల్ డిజైన్ లాగా వేసాను అనమాట. సింపుల్గా హెవీ డిజైన్ ఏం వేయలేదు, ఎవరైనా ఈజీగా వేయచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఇదేంటంటే ఫస్ట్ లైన్స్ లాగా గీసుకోవాలి. గీసిన తర్వాత చూడండి, నేను ఎలా అయితే అడ్డంగా గీతలు గీస్తానో మిడిల్లో వేయాలన్నమాట. బేసి మోడల్లో బేసిగా వేయాలి. అంటే ఒకటో లైను మూడో లైను సేమ్ నిలువు గీతలు వేసుకోవాలి. చూడండి, మిడిల్లో వేసేది రెండులో వేసేది నాలుగులో వేయాలి, సేమ్ అనమాట. అంటే ఇటుక మనకి ఎలా పెడతాము, ఒకటి ఒకటి పెట్టిన తర్వాత మిడిల్లో ఇంకో ఇటుక పెడతాం కదా మధ్య మధ్య విధంగా.
ఆ విధమైన స్టైల్లో మనకి ఇక్కడ మనం వేసామన్నమాట డ్రాయింగ్ వచ్చేసి. చూడండి, మీకు అర్థమవటం కోసం ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, కిందకేమో గుబురు చెట్టులాగా వేసామన్నమాట, పైనేమో ఆకులున్న చెట్టులాగా వేసాము. చూడండి, మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. అలాగే అంతా కూడా హైలైట్ చేశానన్నమాట పెన్సిల్తో. ఫస్ట్ వేసిన తర్వాత నేను బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది వేశాను. వేసిన తర్వాత కలర్స్ అయితే వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆకులు అనమాట. మనకి చెట్టుకి కొమ్మ కొమ్మలకి ఆకులు ఎక్కువగా ఉంటాయి కదా, అంటే మనకి రోడ్ సైడ్ కానీ ఎక్కడన్నా మంచి సీనరీస్ వైపు కానీ ఎక్కువగా ప్లెయిన్ చెట్లు ఉంటాయి కదా, ఆకులు ఉన్న చెట్లు, అలా చెట్లులాగా వేసామన్నమాట. మొత్తము కొమ్మ కొమ్మలకి ఆకులు ఎక్కువగా ఉన్నట్లుగా వేసాము. అలాగే తను ఆ అబ్బాయి ఏమో వంతెన దగ్గర వంతెన దగ్గర కూర్చొని క్యాజువల్గా చూస్తున్నట్లుగా అనమాట, సింపుల్గా అనమాట ఫ్రెండ్స్ డ్రాయింగ్ వచ్చేసి. చూడండి, ఆకులు అనమాట, కొమ్మ కొమ్మకి ఆకులు వేసాము. వేసిన తర్వాత నేను వచ్చేసి మిడిల్లో మనకి కొమ్మ కాండానికి వాటికి బ్రౌన్ కలర్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తారో వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట. అంటే మనకి చెట్టు వచ్చేసి ఆకుపచ్చగా ఉంటుంది కదా, కానీ కాండానికి కొమ్మలకి మనకి బ్రౌన్ కలర్గా ఉంటుంది. పెద్ద పెద్ద చెట్లు, ముదురు చెట్లు అంటే కొంచెం పెద్ద చెట్లు వరకు మనకి బ్రౌన్గా ఉంటాయి. లేత చెట్లు అంటే చిన్న చిన్న మొక్కలకు వచ్చేసి మనకి కాండం వచ్చేసి గ్రీన్గా ఉంటుంది. మొత్తం ఇప్పుడు గ్రీనే వేసుకోవాలి. అంటే జస్ట్ కొత్తగా ఎవరైతే వేస్తారో డ్రాయింగ్లోకి వేస్తుంటారో వాళ్ళకు కూడా అర్థమవటం కోసం చెప్తున్నాను అనమాట. చూడండి, మొత్తం బాల్ బాల్స్ లాగా వేసాను అనమాట. T shirt three full hands అనమాట. మనకి రౌండ్ నెక్ వేసాను చూడండి. అలాగే షర్ట్ అంతా కూడా నేను బాల్స్ లాగా వేసాను అనమాట. వేసి ఎల్లో కలర్ వేసాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి, నో ప్రాబ్లం. మనకి నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశాను. మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి. చూడండి, ఫస్ట్ పెన్సిల్ డ్రాయింగ్ అనేది వేసామన్నమాట. వేసిన తర్వాత నేను బ్లాక్ పిన్ పాయింట్ పెన్ పెట్టి డబల్ లైన్ అనేది వేశాను హైలైట్ కోసం. తర్వాత కలర్స్ వేస్తే మనకి హైలైట్గా కనపడుతుంది. ఎప్పుడైనా మనం డైరెక్ట్గా పెన్సిల్ డ్రాయింగ్ విధంగా వేసిన వెంటనే కలర్స్ అనేది వేయకూడదు అనమాట. వేస్తే అది హైలైట్గా కనిపించదు, మొత్తం కొట్టేసినట్లుగా ఉంటుంది. అలా కాకుండా బొమ్మ వేస్తే హైలైట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూడండి, అంతా కూడా నేను డబల్ లైన్ వేసాను అనమాట పెన్తో. చూడండి ఫ్రెండ్స్, వేసిన తర్వాత కలర్స్ వేశాను. చూడండి ఫ్రెండ్స్, ఫేస్ అలా నేను ఏదైతే వేస్తున్నానో డ్రాయింగ్ అనేది కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కూడా ఈజీగా వేయడానికి చెప్తున్నాను అనమాట. షూస్ వేసాను అనమాట. చూడండి, అలాగే కింద ఎడ్జెస్ వేశాను. అలాగే చెట్టుకి ఆకులకి అన్నిటికీ కూడా నేను డార్క్ చేసుకున్నాను. తర్వాత కలర్స్ వేశాను.
చూడండి ఫ్రెండ్స్, ఇటుక మోడల్కి ఏ కలర్ ఉంటుందో ఆల్మోస్ట్ మనకి నిండు ఆరెంజ్ లాగా ఉంటుంది కదా ఇటుక కలరు, ఆ కలరే యూజ్ చేశాను అనమాట. ఆల్మోస్ట్ హైలైట్గా ఉంటుందని. అలాగే కొంగలకు వచ్చేసి వైట్ కలరే వదిలేశాను. అలాగే వాటర్కి వచ్చేసి స్కై బ్లూ కలర్ వేసాను అనమాట. కలర్స్ అయితే నేను ఎక్కువగా న్యాచురల్గా ఏ కలర్స్ అయితే ఉంటాయో అవి వేయడానికే చూశాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు వేరే వేరే కలర్స్ ఏమన్నా ఇష్టం ఉంటే మార్చుకోవాలంటే అబ్బాయి టీ షర్ట్ షర్ట్కి కానీ ప్యాంటుకి కానీ షూస్కి కానీ మీరు ఏదైనా వేరే వేసుకోవాలన్నా వేసుకోండి. న్యాచురల్గా ఉండే వాటికి ఆల్మోస్ట్ న్యాచురల్ కలర్సే యూజ్ చేద్దాం, అప్పుడు సహజంగా చాలా లుక్ అనేది అందంగా ఉంటుంది. మీ ఇష్టం అనమాట, మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి ఇక్కడ నేను అంతా కూడా వేశాను. కలర్స్ వేయడానికి ముందు బ్లాక్ పిన్ పైన పెన్ పెట్టి డబల్ లైన్ వేసాను అనమాట. వేసి కలర్స్ వేశాను ఫ్రెండ్స్. సూర్యుడికి వచ్చేసి నేను ఆరెంజ్ వాడాను. అలాగే స్కైకి స్కై బ్లూ కలర్ వేసాను. అలాగే వాటర్ అంతటికి కూడా నేను స్కై బ్లూ కలరే వేసాను ఫ్రెండ్స్. చూడండి అక్కడ గ్రాస్ అనమాట, వాటర్కి పక్కన గ్రాస్ ఉన్నట్టుగా, అలాగే అదంతా కూడా గ్రీన్ కలర్ అంటే గార్డెన్ లాగా అనమాట, గ్రీన్గా వాడాను మొత్తము గ్రాస్తో ఉన్నట్లుగా అనమాట. సైడ్కి ఏమో గ్రాస్ హైలైట్ చేశాను, మిగిలిందంతా కూడా గ్రీన్గా వాడాను కలరు, అంటే వాటర్ పక్కన గ్రాస్కి పక్కన. కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి మనము అంతా వేసిన తర్వాత కలర్స్ అయితే వేస్తే హైలైట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఒకటే చూసుకోవాలి ఫ్రెండ్స్, న్యాచురల్గా ఏ కలర్స్ అయితే వేస్తే అందంగా లుక్ బాగుంటుందో న్యాచురల్ కలర్స్ అవే వాడాలి ఆల్మోస్ట్. చూడండి ఇక్కడ కలర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, నేను ఎల్లో కలర్ వేసాను అనమాట బాబుకి షర్ట్కి, టీ షర్ట్కి. చూడండి ఎల్లో కలర్ వేసాను. అలాగే ప్యా చూడండి హెయిర్కి ఏమో బ్లాక్ వేసాను మనకి. చూడండి హెయిర్కి బ్లాక్ వేసాను అనమాట, సైడ్కి చూస్తున్నట్లు, అంటే పక్కగా ఫేస్ పెట్టి సైడ్కి చూస్తున్నట్లుగా అనమాట. అలాగే బ్రిడ్జి కింద కూడా నేను నీడగా ఉంటుంది కదా అక్కడ బ్లాక్గా ఉన్నట్లుగా వేశాను, పైన కింద బ్లాక్ వేశాను హైలైట్గా ఉండడం ఉండడం కోసం. మిడిల్లో అంతా కూడా ఆరెంజ్ వేశాను ఫ్రెండ్స్. చూడండి ఫస్ట్ లైట్ కలర్ లాగా అనిపించింది, నిండు కలర్ వేస్తే హైలైట్గా చాలా బాగుంటుంది అనిపించి నిండు కలర్ వేశాను అనమాట. కలర్స్ వేస్తూ ఉన్న కొద్ది లుక్ అయితే చాలా అందంగా వస్తుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి మొత్తం ఫస్ట్ లైట్ కలర్ వేశాను, తర్వాత నిండు కలర్ వేస్తే ఇంకా బాగుంటుంది అనిపించి నిండు కలర్ వేశాను అనమాట. చూడండి కలర్స్ వేస్తూ ఉన్న కొద్ది అయితే బాగుంది ఫ్రెండ్స్. సహజంగా మనకి ఏంటంటే వంతెన మీద మనకి నచ్చిన ప్లేస్లో ఎక్కడైనా కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటాం కదా, అంటే మనసు ప్రశాంతత కోసం చక్కగా మనకి నచ్చిన ప్లేసుల్లో కూర్చుంటాం కదా. అలాగే ఇక్కడ కూడా అనమాట సింపుల్గా బాబా అలా కూర్చున్నట్లుగా అనమాట. చూడండి బ్రిడ్జి బ్రిడ్జి దగ్గర వంతెన మీద కూర్చున్నాడు అనమాట. కింద చిన్న కాలువలాగా అనమాట. చూడండి, అంతా కూడా నేను ఆరెంజ్ కలర్ వాడాను. అంటే ఇటుకలకి ఆరెంజ్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ అదే కలర్ యూజ్ చేశాను. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే. అలాగే నేను చెప్పాను కదా, గ్రాస్ అంతటికి కూడా గ్రీనే వేశాను. అలాగే అటువైపు వాటర్ పక్కన కూడా మొత్తం గ్రీనరీగా అంటే గార్డెన్ లాగా అనమాట గ్రీన్ వేశాను. స్కైకి అంతా స్కై బ్లూ కలర్ వేశాను. చూడండి, చెట్ల మధ్య అంటే మనకి ఎక్కడైతే కా మనకి చెట్లకి ఆకులకి ఆకుకి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో కూడా ఫిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పుడు పూర్తిగా మనకి స్కై కనపడుతూ ఉన్నట్లుగా ఉంటుంది. మనం గ్రీన్ కలర్ ఆకులు వేశాక హైలైట్గా ఉంటుంది. చూడండి, స్కై బ్లూ కలర్ అనమాట. మొత్తం స్కై బ్లూ కలర్ వేశాను స్కైకి. చూడండి ఫ్రెండ్స్, లుక్ అయితే చాలా చాలా బాగుంది. కలర్స్ వేస్తూ ఉన్న కొద్దీ లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, స్కైకి నేను స్కై బ్లూ కలర్ వేసాను. అలాగే వాటర్ కూడా స్కై బ్లూ కలరే వేసాను అనమాట. చూడండి, ఇంకోండి ఆకులన్నిటి కూడా డార్క్ గ్రీన్ వాడాను అనమాట. వేసిన తర్వాత కాండానికి బ్రౌన్ వేసాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం అంటే న్యాచురల్గా ఏ కలర్స్ అయితే ఉంటే అవి వేస్తే చాలా అందంగా ఉంటుందన్నమాట. అందుకని అలా యూజ్ చేసుకోవాలి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అలాగే నాకు ఎంతగానో ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి. చూడండి ఫ్రెండ్స్, ఆకులు అనమాట. చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, అవన్నీ కూడా గ్రీన్గా వేసామన్నమాట. కాండానికి వచ్చేసి నేను బ్రౌన్ వేసాను ఫ్రెండ్స్. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే నిండు ఆకుపచ్చలాగా వేసామన్నమాట. మీ ఇష్టం, మీరు ఏదైనా గ్రీన్ కలర్ అంటే ప్యారెట్ గ్రీన్ ఇష్టమైతే ప్యారెట్ గ్రీన్ అయినా వేసుకోవచ్చు. చిలక పచ్చ అంటారు కదా, అదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నిండు పచ్చలాగా వాడాను. ఏదైనా గ్రీన్ కలర్ వేసుకోండి. లేత ఆకులు అయితే ఎక్కువగా మనకి ప్యారెట్ గ్రీన్ ఉంటాయి, చిలక పచ్చ రంగు. కొంచెం ముదురు ఆకు అయితే మనకి డార్క్ గ్రీన్గా ఉంటాయి. ఏదైనా న్యాచురల్ కలర్సే కాబట్టి మీ ఇష్టం, మీకు ఏ కలర్స్ ఇష్టమైతే అవి వేసుకోండి. నేను ఇక్కడైతే డార్క్ గ్రీన్ వాడాను. నేను ఇక్కడ ఏ ఏ కలర్స్ వాడాను, బొమ్మ ఏ విధంగా ఇలా వచ్చింది, ఏ టు జెడ్ మీకు చెప్తున్నాను అనమాట. కింద గుబురు చెట్లకి మాత్రం నేను లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా వాడాను. అంటే రెండు ఒకే రకం చెట్లు లాగా కాకుండా కొంచెం వేరుగా వేస్తే బాగుంటుంది అనిపించి వేశాను. మీ ఇష్టం, మీకు ఎలాంటి రంగులు ఇష్టమైతే అలాంటి కలర్స్ వేసుకోండి. చూడండి, కాండానికి వచ్చేసి నేను అంతా కూడా బ్రౌన్ వాడాను. చూడండి కలర్స్ అయితే నేను వాడింది, ఎందుకు ఈ బొమ్మ ఈ విధంగా వచ్చిందో కూడా, ఏ ఏ కలర్స్ వాడాను, ఎలా ఈ బొమ్మ వచ్చింది అనేది చెప్తున్నాను అనమాట. ప్రతిదీ పిన్ టు పిన్ మీకు తెలియజేస్తున్నాను.
చూడండి, అక్కడ నేను చిలక పచ్చలాగా వేశాను గుబురు చెట్టుకి. చూడండి ఫ్రెండ్స్, అలాగే సైడ్ ఉన్న గ్రాస్కి నేను కొంచెం హైలైట్గా అనిపించాలని కొంచెం నిండు గ్రీన్ కలర్ కూడా హైలైట్గా గ్రాస్కి వేశాను. అటంతా కూడా గార్డెన్ లాగా ఉంచాం కదా, ఇటు గ్రాస్ ఉన్నదానికి నిండు గ్రీన్ వేశాను. మిడిల్లో కేవలం స్కై బ్లూ కలర్ వేస్తామన్నమాట. వాటరు మనకి కాలువ అనేది వెళ్తూ ఉంటుంది కదా, వాటర్కి స్కై బ్లూ కలర్ వేశాను. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది అనిపించింది, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, అలాగే అబ్బా బాబుకి మనకి yellow colour she T shirt లాగా వేశాను. అదిగోండి, కొంగకి నేను బ్లాక్ అనేది హైలైట్ చేశాను, ఎందుకంటే హైలైట్గా కనపడాలనే వేసామన్నమాట. కొంగ వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి. చూడండి, కలర్స్ ఎక్కడెక్కడైతే మనకి బ్లాంక్ ఉంటాయో, ఖాళీగా ఉంటాయో అక్కడ కూడా ఫిల్ చేసుకున్నాము. స్కిన్కి స్కిన్ టోన్ వేసాము, అంటే ముఖము, మెడ, అలాగే చేతులు భాగాలు కనిపిస్తున్నాయి కదా ఆ ప్లేసుల్లో అనమాట. చూడండి, ఎక్కడైతే కనిపిస్తాయో ఆ ప్లేసుల్లో మనము స్కిన్ టోన్ వేసాము. ఎల్లో కలర్ టీ షర్ట్ లాగా వేసాము. చూడండి, కలర్స్ అయితే నాకు నచ్చిన కలర్స్ వేసాను ఫ్రెండ్స్. మీ ఇష్టం, మీకు ఏ రంగులు ఇష్టమైతే ఆ కలర్స్ వేసుకోండి. లిప్స్కి పింక్ వేసాను, లైట్ పింక్. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ అయితే వేసిన వేసిన తర్వాత చాలా బాగుంది. అలాగే బ్లూ కలర్ చూడండి ఫ్రెండ్స్, నిండు బునుగు అంటారు కదా, రాయల్ బ్లూ, ఆ బ్లూ కలర్ ప్యాంట్ లాగా వేశాను. అంటే ఎక్కువగా జీన్స్కి బ్లూ కలర్సే వస్తాయి కదా, అందుకని ఆ విధంగా వేసాను అనమాట. రాయల్ బ్లూ కలర్ వేశాను ప్యాంట్కి. చూడండి సింపుల్గా. అలాగే షూస్కి వచ్చేసి మళ్ళీ ఎల్లో వేసాను, అంటే మ్యాచింగ్ విధంగా బాగుంటుంది అనిపించింది, అందుకని అలా వేసాను అనమాట. ఓవరాల్ లుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. Thank you for watching the video. Please subscribe my channel. Thank you friends.